దాకా 10 రూపాయలు ఇచ్చుకుంటున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏమంటాడు, కొనేవాడు బాగుపడిపోతాడు. ఎట్లాగా?
హ్మ్.
ఆ పవన్ కళ్యాణ్ గోల మూలంగా అక్కడేమో ఎవడు కొంటలేదమ్మా, 5 రూపాయలు ఇస్తాం మీకు, ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు, లేదా తీసేసుకోండి బియ్యం అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళల్లో పవన్ అభిమానులు అనుకో, పవన్ కొట్టింది దెబ్బకంట చచ్చారంటరా, మనకు 150 రూపాయలు తగ్గినా డబ్బులు అయితే మిగిలినాయి కదరా అని నవ్వుకుంటా తీరా చూస్తే వీళ్ళు అక్కడ వీళ్ళు 5 రూపాయలు నష్టపోయారని వీళ్ళు మర్చిపోతారు.
హ్మ్. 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 అవును.
నిజంగా అట్ట కాదన్నప్పుడు బియ్యం ఆపేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలి?
హ్మ్.
ఇద్దరు కలిసి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి, అయ్యా బియ్యం తీసుకుంటున్నారు కదా, మీకు కావాలంటేనే బియ్యం తీసుకోండి, మీకు అక్కర్లేకపోతే బియ్యం వదిలేయండి,
హ్మ్. హ్మ్.
మీకు ఆ కార్డు మీద ఉన్న ఇతర ప్రయోజనాలు మేము కొనసాగిస్తాం అని చెప్పుంటే ఈ బియ్యంలో కనీసం నాకు తెలిసి 50-60 లక్షల మంది బియ్యం వద్దంటారు,
హ్మ్. హ్మ్.
కనీసం 50-60 లక్షల మంది.
అవును.
కాబట్టి అట్లాంటి చిత్తశుద్ధి ప్రభుత్వం దగ్గర ఉందా? లేదు.
హ్మ్.
ఇది రాజకీయ ప్రయోజనానికి వాడుతున్నారు తప్పించి అంతా కలిసి బియ్యం అక్రమ రవాణా నిరోధం అన్నటువంటిది అక్కడ ఆపారు, ఇక్కడ పట్టుకున్నారు, అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు, ఇదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన చిన్నప్పటి నుంచి బియ్యాలు పట్టుకోవడం నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అక్రమం ఎందుకు ఆపట్లేదు?
హ్మ్.
మూలాన్ని పరిష్కరించకపోవడం వల్ల.
హ్మ్.
గంజాయిని కంట్రోల్ చేయాలంటే నువ్వు ఏజెన్సీ ప్రాంతం వాళ్ళకి ఉపాధి అవకాశాలు భారీగా ఇచ్చి, వాడు గంజాయి పండించాలంటే భయపడాలా?
హ్మ్.